తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ల ఆట మొదలైంది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ కావడం చర్చనీయాంశంగా మారిపోతుంది రోజు రోజుకు. అయితే పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి గూడెం మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి ఈయన ముఖ్యమంత్రి కలవడంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడంతో ఈ పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల్లో అయోమయం నెలకొంది. ఇన్ని రోజులు పది సంవత్సరాల పాటు రెండు దఫాలుగా ప్రభుత్వంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో అంతర్గతంగా ఉన్న కొంతమంది నాయకులు కూడా బీఆర్ఎస్లో ఇమ్మడలేక బయటికి రావడం జరిగింది. మరి వీరు కూడా మరి రేవంత్ రెడ్డితో కలిసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేరడం పట్ల ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్లో మాత్రం అయోమయం నెలకొందని చెప్పుకోవాలి. అయితే ఇన్ని రోజులు కష్టపడి కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడినటువంటి నియోజకవర్గ నాయకులు కాటా శ్రీనివాస్ గౌడ్ లాంటి నాయకులతో పాటు అనేక మంది ఉన్నారు. గూడెం మహిపాల్ రెడ్డి మీద వ్యతిరేకతతో పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని ఏకతాటిపైకి తీసుకొచ్చిన కాటా శ్రీనివాస్ గౌడ్ లాంటి నాయకులను కూడా కాంగ్రెస్ పార్టీ విస్మరిస్తుందనేది చెప్పుకోవాలి. అయితే ఈ పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉనికిని కాపాడినటువంటి ఈ నాయకులను సంప్రదించకుండానే ముఖ్యమంత్రి ఏకపక్ష నిర్ణయం తీసుకుంటే కనుక పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మాత్రం అయోమయం అయ్యే పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ఈ పటాన్చెరు నియోజకవర్గంలో గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నీలం మధు ముదిరాజ్ కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే తమ పార్టీ తమ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అనేక సందర్భాలలో ఎమ్మెల్యేకు కూడా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి నీలం మధుకు మధ్య అనేక పొరపచ్చాలు రావడం జరిగింది. అందులో కూడా ఇమడలేని నీలం మధు ముదిరాజ్ కూడా పార్టీని వీడి వేరే పార్టీ నుంచి పోటీ చేయడం, తర్వాత కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం, ఇటీవల జరిగిన ఎంపీ ఎన్నికలలో కూడా ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలవడం, ఇవన్నీ చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలను గుర్తిస్తాను గుర్తిస్తుంది అనే విశ్వాసంతో ఉన్న ఈ నాయకులకు నాయకులకు పెద్ద దెబ్బ తగలబోతుంది. పటాన్చెరు నియోజకవర్గంలో నుండి గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అనేక సంవత్సరాలుగా పటాన్చెరు నియోజకవర్గంలో కొన్ని అక్రమ దందాలకు పాల్పడ్డారనే ఆరోపణలు చాలా ఉన్నాయి. అయితే ఈ మధ్యన గూడెం మహిపాల్ రెడ్డి గూడెం బ్రదర్స్ చేస్తున్నటువంటి ఈ అక్రమాలు ఎక్కువగా ఉన్నాయనే ఆలోచన ఆరోపణలతోని గూడెం బ్రదర్స్ ఉక్కిరిబిక్కిరి అవుతున్న సమయంలో ప్రస్తుతానికి దారి ఎక్కడ లేదు కనుకనే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే వారిపై ఉన్న అక్రమ కేసులు మాఫీ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే గూడెం మహిపాల్ రెడ్డి వెళ్తున్నారనే ఆ ఆరోపణలు మాత్రం పటాన్చెరు నియోజకవర్గం వినిపిస్తున్నాయి. అయితే ఈ పటాన్చెరు నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముచ్చటగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అయితే ఈ ఎమ్మెల్యేకు పోటీగా ఉన్న కాటా శ్రీనివాస్ గౌడ్ గౌడ్కు మాత్రం పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అండగా నిలబడిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఎటుగాని సమయంలో కాటా శ్రీనివాస్ గౌడ్ను, నీలం మధు లాంటి నాయకులను కాదని పటాన్చెరు నియోజకవర్గంలో గూడెం మహిపాల్ రెడ్డిని పార్టీలో చేర్చుకుంటే కనుక ఇక్కడ వాతావరణం వేడెక్కే సూచనలు మాత్రం చాలా బాగా చాలా కనిపిస్తున్నాయి. ఇంకా ఇటీవల కాలంలో జగిత్యాల నుండి పోటీ చేసి ఓడిపోయిన ఆ జీవన్ రెడ్డి సైతం అక్కడ గెలిచిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేను కాంగ్రెస్లో చేర్చుకున్నప్పటికీ జీవన్ రెడ్డి ఇప్పటికీ కూడా చాలా అతని కోపం చల్లరినట్టు కనిపించడం లేదు. ఆ ఘటనలు ఇంకా మర్చిపోకముందే ఇప్పుడు పటాన్చెరు నుంచి వచ్చే గూడెం మహిపాల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే కనుక రాబోయే రోజులలో మాత్రం పటాన్చెరు నియోజకవర్గంలో రాజకీయంగా వేడి పుట్టే అవకాశం కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ మరి వారి తలోదారి చూసుకుంటారా, మరి గూడెం మహిపాల్ రెడ్డిని ఆహ్వానిస్తారా, మరి కలిసి ఎలా పనిచేస్తారనేది రాజకీయంగా చర్చ జరగబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇప్పటికీ తొమ్మిది మంది జాయిన్ కావడం జరిగింది. పదవ మన పదవ ఎమ్మెల్యేగా గూడెం మహిపాల్ రెడ్డి వస్తున్నట్టు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిపోతుంది. అయితే ఈ వైరల్ నిజం చేసే చేస్తే కనుక ముఖ్యమంత్రి తీసుకునే ఈ నిర్ణయానికి పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు ఏకీభవిస్తారా అనేది క్వశ్చన్ మార్క్గా మిగిలిపోతుందని చెప్పుకోవాలి.